పోయిన వారం మటన్ చేస్తే అది కాస్త హలీం అయింది. ఈసారి మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి. ఎందుకంటే మా మావయ్య గారు కిలో మటన్ తెచ్చారు. మటన్ కర్రీలో ముక్కలు ఎక్కువ ఉంటాయి కానీ కలుపుకోవడానికి గ్రేవీ రావాలంటే ఈ మాత్రం స్టఫ్ అంతా వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. నాకు పెళ్లికి ముందు నాన్ వెజ్ పెద్దగా అలవాట్లేదు. ఎప్పుడైతే మా ఆయన చేసుకుని అత్తారింట్లో అడుగు పెట్టానో మా మావయ్య వారానికి 3 సార్లు నాన్ వెజ్ తీసుకొచ్చి నాకు బాగా అలవాటు చేశారు. ఈ కిలో మటన్ లోకి ములక్కాయలు కూడా వేసి వండమని మా ఆయన చెప్తే, అయ్యి బాబోయ్ మొన్నట్లాగా ములక్కాయ మటన్ చేద్దామంటే మళ్ళీ హలీం అవుద్దామని భయం వేసి ములక్కాయలు మాత్రం తేమాక ఉట్టి గ్రేవీ కర్రీ చేస్తా అని చెప్పాను. ఢిల్లీలో మా ఇంటి చుట్టూ ఉన్న ములక్కాయలన్నీ ఏం చేస్తున్నాయో, నేను లేకపోయేసరికి నా మీద బెంగ పెట్టుకున్నాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఇక్కడ మా ఊర్లో ఆంధ్రాలో ములక్కాయల దగ్గర నుంచి కరివేపాకు దాకా అన్ని కొనుక్కోవాల్సిందే. ఢిల్లీని అయితే నేను చాలా మిస్ అవుతున్నాను. వంట చేస్తున్నప్పుడు మరీ ముఖ్యంగా ఏదో ఒకటి తెంపుకో చేస్తాను కదా, ఇంకా గుర్తొస్తుంది. కుక్కర్లో మటన్ వేసి నీళ్లు పోసాక మినిమం 6 విజిల్స్ రానివ్వాలి. ఆ తర్వాత అదంతా ఎగిరిపోయి ఇలా దగ్గరికి పడే వరకు ఉంచి మటన్ మసాలా, గరం మసాలా, చేతి నిండా కొత్తిమీర వేసుకోవాలి. అమ్మయ్య, ఈసారి మటన్ కర్రీ కాస్త హలీం పేస్ట్ అయితే అవ్వలేదు.